వైసీపీ నుంచి బయటకు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ అనలేదు, విధానాలపైన మీరు పోరాటం చేస్తూ పోయారు. pawankalyan గారిని ఏమీ అనలేదు, జనసేన పార్టీ నుంచి వచ్చారు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఇప్పుడు పోతిన మహేష్ లాంటి వాళ్ళు వీళ్ళైతే కుటుంబంలో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టే ప్రయత్నం చేశారు. అంటే మీరు నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారా, లేదంటే మీ విధానమే ఈ విధంగా ఉంటుంది అనుకుంటే రేపు శాసనమండలిలోకి వెళ్ళినా కానీ వాళ్ళు గట్టిగా నిలదీస్తారని గ్యారంటీ ఏంటి?
లేదండి సార్, ఇప్పుడు నేను అక్కడ ఒక అవకాశం రాలేదని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అయినా వైసీపీ, లేకపోతే మొన్న పవన్ కళ్యాణ్ గారు అయినా నాకు అవకాశం ఇవ్వలేదని అక్కుస్తూ వారి మీద వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది నేను వ్యతిరేకం అండి.
ఓకే.
అంటే అవకాశం రాకపోవడానికి కొన్ని కారణాలు ఉండొచ్చు, ఈక్వేషన్స్ ఉండొచ్చు, ఒక పొలిటికల్ పార్టీలో రకరకాల సమీకరణలు ఉంటాయి, అందులో భాగంగా ఇవ్వకపోవచ్చు. కానీ అన్యాయం జరిగిందన్న బాధ ఉంది.
ఓకే.
ఆ బాధతో ఏమొస్తుంది సార్, ఒకసారి ఒక మాట అంటే ఆ మాట ఉండిపోద్ది అంతే. మన క్యారెక్టర్ అనేది ఎవరినైనా ఒక మాట అనడం చాలా సులువు, ఒక మాట వాళ్ళని హర్ట్ చేయడం కానీ హృదయాన్ని బాధించడం కానీ చాలా నాలుక మీద పని.
అవును
కానీ దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడం మన తరం కాదు.
అవును అవును.
సో ఏదో వాళ్ళకి తెలుసుకోవాలి, వాళ్ళ విజ్ఞతకి వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళకు ఒక స్క్రీనింగ్ ఉండాలి. అసలు ఎవరు పనిచేస్తున్నారు పార్టీకి, ఎవరు నిబద్ధతగా ఉంటారు, ఎవరు ఇంతకాలం మనకు నమ్మకస్తులుగా పనిచేశారు, అటువంటి వాళ్ళకి ఏమైనా అవకాశం ఇవ్వాలా అని వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విజ్ఞత అది.